హాయ్ అండి, నేను మీ డాక్టర్ శశాంక్. నేను ఒక బేరియాట్రిక్ అండ్ మెటబాలిక్ సర్జన్. నన్ను చాలామంది పేషెంట్స్ ఈ బేరియాట్రిక్ సర్జరీ అంటే ఏంటి, అసలు ఇది ఎలా చేస్తారని చాలామంది అడిగారండి. సో ఈ బేరియాట్రిక్ సర్జరీ అంటే బరువు తగ్గడం కోసం చేసే ఒక ప్రత్యేకమైన ఆపరేషన్. సో ఇందాక చెప్పినట్టు బేరియాట్రిక్ సర్జరీ అనేది మీకు ముఖ్యంగా రెండు రకాలండి. స్లీవ్ గ్యాస్ట్రెక్టమీ అనేది నెంబర్ 1, గ్యాస్ట్రిక్ బైపాస్ అనేది నెంబర్ 2. ఫస్ట్ మీకు ఈ స్లీవ్ గ్యాస్ట్రెక్టమీ అంటే ఏంటో చెప్తాను. సో మీ డైజెస్టివ్ సిస్టమ్ అంటే జీర్ణాశయం అన్నమాట ఇది. సో ఉదాహరణకు ఇది మీ స్టమక్ అనుకోండి. స్టమక్ అంటే ఈ భాగం మన పొట్ట లోపల ఉంటుంది, కడుపు లోపల ఉంటుంది అనమాట. మనం తిన్న ఆహారం నోటి ద్వారా ఇక్కడికి వస్తుంది. సో ఇక్కడ ఇందాక నేను చెప్పినట్టు గ్రెలిన్ అనే ద్రవాలు ఈ భాగంలో సెక్రేట్ అవుతాయి అన్నమాట. ఈ గ్రెలిన్ అనే ద్రవాలు ఆకలిని క్రియేట్ చేస్తాయి. ఉదాహరణకు మీరు డైటింగ్ చేయడము, ఫాస్టింగ్లో ఉండడము చేశారనుకోండి, ఈ హార్మోన్ అనేది ఎక్కువ సెక్రీట్ అవుతుంది, ఎక్కువ మోతాదులో వస్తుంది. ఇది ఎక్కువ వచ్చే కొద్దీ మీకు ఆకలి ఎక్కువ వేస్తుంది. ఈ కారణం వల్లనే డైటింగ్ చేయడం అనేది, ఫాస్టింగ్, ఎస్పెషల్లీ ఫాస్టింగ్ చేయడం అనేది బరువు తగ్గడానికి ఎక్కువ కాలం హెల్ప్ చేయదు. మీరు ఒక వారం 10 రోజులు చేస్తే మీరు కంట్రోల్ చేసుకోగలుగుతారేమో, కానీ 10 రోజుల తర్వాత ఈ హార్మోన్ లెవెల్స్ కంట్రోల్ చేసుకోవడం అనేది మీ చేతిలో ఉండదు. ఈ హార్మోన్స్ కంట్రోల్ చేయగలిగేది బేరియాట్రిక్ సర్జరీ పద్ధతి ద్వారా మాత్రమే. సో మనం ఏం చేస్తామంటే ఈ స్లీవ్ గ్యాస్ట్రెక్టమీ అనే ప్రొసీజర్లో ఈ భాగం అనే స్టమక్ని కట్ చేసి తీసేస్తాం. ఎండోజిఐ స్టేప్లర్ అనే స్పెషల్ ఎక్విప్మెంట్ ద్వారా ఈ భాగాన్ని కట్ చేసి తీసేస్తాం. ఉదాహరణకి సాధారణంగా 1.5 నుంచి 2 లీటర్ల కెపాసిటీ ఉంటుంది ఈ స్టమక్ మొత్తానికి. సో మనం ఈ ఆపరేషన్ ద్వారా 85% ఆఫ్ the stomach cut చేసి తీసేస్తాం. సో ఆపరేషన్ తర్వాత మీ స్టమక్ ఇలా చిన్న ట్యూబ్ లాగానే ఉండిపోతుంది అనమాట. దీని కెపాసిటీ అనేది 100 ml లోపలే, 100 ml కంటే తక్కువే ఉంటుంది. సో ఈ క్వాంటిటీ అనేది చాలా తక్కువ ఉండడం వల్ల మీరు తినే కెపాసిటీ అనేది చాలా తగ్గిపోతుంది. నెంబర్ 2, మీకు ఈ ద్రవాలు అనేటివి లేవు కాబట్టి మీకు ఆకలి అనేది ఉండదు, ఆల్మోస్ట్ జీరో ఉంటుంది అనమాట ఆకలి. ఈ రెండు పద్ధతి ద్వారా ఇది మీ బరువును కంట్రోల్ చేస్తుంది. సో ఈ ఆపరేషన్ తర్వాత సుమారుగా 70% ఆఫ్ ఎక్స్ట్రా వెయిట్, 70% వరకు, ఉదాహరణకు మీరు ఒక 50 కేజీలు ఎక్స్ట్రా ఉన్నారనుకోండి ఉండాల్సిన దానికంటే కనీసం ఒక 35 కేజీల వరకు ఈ ఆపరేషన్ ద్వారా బరువు తగ్గచ్చు అనమాట. ఈ ఆపరేషన్లో రెండు చిన్న డ్రాబ్యాక్స్ ఉన్నాయండి. నెంబర్ 1, మీరు ఎప్పటికి కూడా లైఫ్లో ఎప్పటికి కూడా తినాలనుకునే అంత క్వాంటిటీ తినకపోవచ్చు.
కానీ మీరు భయపడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మీకు ఆకలి తగ్గుతుంది, తినే కెపాసిటీ తగ్గుతుంది, తినాలన్న కోరిక తగ్గుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, మీ ఫేవరెట్ చికెన్ బిర్యానీ అనుకోండి. మీ కళ్ళ ముందు ఒక చికెన్ బిర్యానీ ఎవరైనా పెడితే ఇప్పుడు మనం మొత్తం తినేస్తాం. ఈ ఆపరేషన్ తర్వాత కేవలం 2 లేదా 3 పీసెస్ ఆఫ్ చికెన్ బిర్యానీ తినగానే మీకు ఫుల్ అయిపోయినట్టు అనిపిస్తుంది, మీకు ఆకలి తగ్గిపోతుంది, మీకు కోరిక కూడా తీరిపోతుంది. కొంతమందికి ఏదైనా ఫంక్షన్కో, పెళ్ళికో, పార్టీకో వెళ్ళినప్పుడు ఎక్కువ తినాలనుకుంటారు. ఈ ఆపరేషన్ ద్వారా అలా చేయడం కుదరదు. కానీ దీనికి కొంతమంది ఏం చేస్తారంటే 2 గంటలకు ఒకసారి, గంటకు ఒకసారి ఇలా హై క్యాలరీ ఫుడ్ తినడం ద్వారా మళ్ళీ స్టమక్ సైజ్ పెంచుకోవడం చేస్తూ ఉంటారు. సో 10 to 15% members మళ్ళీ తిరిగి బరువు పెరిగే అవకాశం చాలా కొద్దిగా ఉంటుంది. సో ఈ రకంగా మీ లైఫ్ స్టైల్ లీడ్ చేద్దాం అనుకుంటే ఈ ఆపరేషన్ సెట్ కాదనమాట. మీకు తినాలన్న కోరిక లేని దాన్ని మీరు యాక్సెప్ట్ చేయగలిగితే మాత్రం ఇది చాలా మంచి, చాలా సేఫ్, చాలా ఎఫెక్టివ్ ఆపరేషన్. సో ఈ ఆపరేషన్ ద్వారా మీరు అట్లీస్ట్ ఒక 70 to 75% of the extra weight అనేది తగ్గిపోవడం జరుగుతుంది.